రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరూ కూడా చప్పట్లతోటి హర్షధ్వానంతో అందరూ కూడా కొట్టాలి. ఇక్కడ స్థలంలో అనుకుంటూ అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. విజయ సంకల్ప సభకు విచ్చేసినటువంటి పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఈటల రాజేందర్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం. వారిని వేదిక మీదకి పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత కార్యక్రమం ఫోటోలు దిగాలి దిగాలి ఉంటారు కాబట్టి దయచేసి దయచేసి అర్థం చేసుకొని అందరూ కూడా దయచేసి ఒక్కరే ఒక్క అన్న కవర్ రాని అక్కడే ఉంచండి. చిన్నకేశ్వర్ అందరు ఈ ప్రాంగణం అంతా కూడా కలకలలాడుతూ విజయ సంకల్ప సభ మరి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మీ అందరికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. మనందరం కూడా మీ అందరికి తెలుసు, ఈ కార్యక్రమం ద్వారా విజయ సంకల్పం సంకల్పం తీసుకొని గెలుపుకు సంకల్పం, అసెంబ్లీ ఎన్నికలలో సంకల్పం కోసం అందరూ కూడా వచ్చి ఇక్కడ సభ పెట్టుకున్నాం కాబట్టి.
అధికారంలో లేకున్నా కార్యకర్తలకు ధైర్యం ఇచ్చే నాయకుడు అంటే మన ఆచారి గారు అని అందరికీ అర్థమైంది. కానీ.